వేసుకో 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 బాబుకునా. వేసుకో. ఆ ఈరు కుర్రోడికి నీకు డైర్ వేసి పెట్టరాదంట్రా? సరిగ్గా వేసుకో. అట్టా వేసుకున్నా డైరు మరి వేసుకో. సరే
రాజకుమారి గుడ్ మార్నింగ్.
బావా, గుడ్ మార్నింగ్ బావా.
ఈరోజు వర్క్ ఏందో తెలుసా?
చెప్పు.
మనం మన రోజున మొత్తం ఇంకా కర్రలు మొత్తం నిలబెట్టాం కదా, గుంజలు బాధాం కదా. ఈరోజు గ్రీన్ మ్యాట్ కడదాం.
సరే బావా.
గ్రీన్ మ్యాట్ ఎక్కడ ఉంది?
ఇంట్లో ఉంది
ఇంట్లో ఉందా? మరి అన్న కూరలు ఎప్పుడు వండుతావు? గ్రీన్ మ్యాట్ కట్టుకున్న తర్వాత
కూర సాంబార్ ఏమో మా అమ్మ పంపిస్తానంది, మా నాయనమ్మ సాంబార్ చేస్తుందంట,
సాంబార్ చేస్తే
సాంబార్ పంపిస్తానంది. మనం ఇద్దరు మనుషులమేగా, సరిపోద్ది మనకి.
అయితే సాంబార్ సరిపోద్ది అంటావా? సరే, ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఏడు ఐదు నిమిషాలు అవుతుంది కదా.
తొమ్మిదింటప్పుడు అన్నం వండుకున్నప్పటికప్పుడు తినొచ్చు. ఈలోపు నేను కసువ యూడ్ చేసి గ్రీన్ మ్యాట్ అంతలో నువ్వు తెచ్చి కొలత వేసుకో, ఎంతకెంత కట్టాలో కసువ ఈడ్చుకొని గ్రీన్ మ్యాట్ కట్టేద్దాం.
పిల్లలకేం టిఫిన్ తీసుకొస్తాను మరి.
సరిపోద్ది.
సరే మరి. వాడే ఇంకా నిక్కర వేసుకుని ఇంకా అవ్వలేదు అనుకుంటగా.
ఏందిరా వేసానా?
ఆ నిక్కర పెద్ద పెద్ద యుద్ధం చేస్తాడు.
సాహసు, ముందు మేము పని చేసుకునే ముందు మీరు టిఫిన్ తింటే ఒక పని అయిపోద్ది. మేము ఎప్పుడు తిన్నా ఏం కాదు, ఓకేనా? పూరి కూర, రెండు ఇడ్లీలు, ఒక పూరి. నీకేనా? నీకేం పూరి, అమ్మాయికేం ఇడ్లీ. సుహాసిని దారా, ఇదిగో ఇదిగో తిను, పట్టు బా పట్టుమా, ఇటు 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 ఇటు. మీ ఒళ్ళో కూర్చో పెట్టుకొని పెట్టాలమ్మా, లేకపోతే మాట ఎంతో. సుహాసిని తింటలేదు అసలు ఇడ్లీ.
తినిపించి తినిద్ది.
ఇదిగో దా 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 దా. ఇంట్లో పనులు అయిపోయినాయిగా, ఇంకా గ్రీన్ మ్యాట్ కడదామా?
బట్టలు ఉతకాలి, అంతలో కొలకాయ పెట్టి.
సరే, నువ్వేం బట్టలు ఉతుక్కో, నేనేమో ఇంకా గ్రీన్ మ్యాట్ కట్టుకుంటా, సరేనా?
నాకు చాలా
ఓకేనండి, ముందుగా మీ అందరికీ ఇంకా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇంకా రాజకుమారి నేను అలానే ఇంకా సాహస్ బాబు సుహాసిని ఇప్పుడేనండి స్కూల్కి వెళ్ళి ఇంకా జెండా ఎగరేసి వస్తున్నమాట. ఇంకా మాటలోనే మా నాన్న వచ్చాడు. ఇంకా సాహస్ బాబు పరిగెత్తుకుంటూ పోతున్నాడు మన సొంత ఇంటికి అయితే. ఇంకా రాజకుమారి ఏమో ఎక్కడికి బయలుదేరుతుంది వాళ్ళ అమ్మగారి దగ్గరికి.
సాంబార్ వేసుకోవడానికి. అదా
సరేనండి, చాలా బాగుంది గణతంత్ర దినోత్సవం గురించి ఇంకా అసలు ఎలా జరిగింది అని చెప్పేసి మన ఛానల్లో పోస్ట్ చేశాను వీడియో, చూడండి చాలా బాగుండిద్ది. తర్వాత వచ్చేసి ఇంకా మనం గ్రీన్ మ్యాట్ కట్టే పని ఉంది కదా, ఇంకా త్వర త్వరగా చేసేద్దాం. వాళ్ళ అమ్మగారు ఏదో సాంబార్ వేసారంట, ఆ సాంబార్ అంటే రాజకుమార్ చాలా ఇష్టం అంట, అందుకని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి పప్పు చారు తెచ్చుకోబడ సాంబార్ వేసుకోవడానికి ఇంటికి వెళ్తుందన్నమాట, పుట్టింటికి. ఇక్కడే కదా ఇల్లు. తర్వాత వచ్చేసి మనం మేడ త్వర త్వరగా కట్టేద్దాం, ఓకేనా? బాబు హాయ్ చెప్పు.
తర్వాత మీద కానీ వాడు పెట్టుకోమాయా, వాడు తింటా కొట్టుకోకు. తాతను పట్టుకో, తాతను పట్టుకో.
వాడు జాగ్రత్త, పట్టుకోరా తాతేనే.
ఓ బిస్కెట్ నోట్లో పెట్టాయా పడతారా?
ఇంకెళ్ళండి. సుహాసిని కూడా కూర్చుని చూడు వెనకమలా.
బండి పట్టింది పని. లెగుతుందిలేండి వాపరా. నువ్వు బాగా ఎక్కు, బాగా ఆడతారు బాగా.
ఆధార్ హాయ్ చెప్పురా, మా చెల్లెలు కొడుకండి వీడు. హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మామే చెప్పురా, ఆ మాటలే కానీ అనేది.
ఎట్ట అంటాడు?
హాయ్ చెప్పు మామే. సరే రాజే, త్వరగానే మరి ఇంకా మన కడదాం గ్రీన్ మ్యాట్. హాయ్ చెప్పండి రా, హాయ్ చెప్పండి రా బుడకాయలు. ఏ మీరు జెండా పండుగ వెళ్ళలేదా? అరే స్కూల్ ఆ స్కూల్ కాడ చాక్లెట్లు బిస్కెట్లు లడ్లు అన్నీ ఇస్తున్నారు, పోయి తెచ్చుకోపోండి. ఓరే మీరు తెచ్చుకోలేదుగా. సాస్ బాబు కూడా తెచ్చుకున్నాడు లడ్లు, లడ్లు బిస్కెట్లు తెచ్చుకున్నాడు, వాడు పోతున్నాడు. మీరు తెచ్చుకోలేదా? తెచ్చుకోపోండి రా. అండి, గణతంత్ర దినోత్సవం అయిపోయిన తర్వాత పిల్లకాయలు చూడు ఎంత చక్కగా రెడీ అయ్యి ఇంటికి వెళ్తున్నారు. హాయ్ చెప్పండి. Very good. మీరు ఏం మాట్లాడారు? ఏం గిఫ్ట్స్ వచ్చినాయి మీకు? బిస్కెట్లు వచ్చినాయా? పండగ చేసుకోండి ఇంకా.
పార్టీ కూడా చేసుకుంటున్నారా? గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్పరా, విష్ చేయరా? రాండి ఇటు రాండి, అటు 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 రండి అటు రండి. తొట్టుంది తొట్టుంది పడతారు. ఇక్కడ నిలబడండి, ఇక్కడ నిలబడండి. ఒక్కొక్కరుగా మీరు
Republic Day.
Telugu Telugu తెలుగులో చెప్పండి. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఓకే, మీ పేరు నీ పేరు చెప్పమ్మా.
Keerthana, Tanvi, Sharmila, Sirisha, Madhu, Mahimarani,
next. Okay, okay, Noora.
Rehan, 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 Komali,
ఏంది? Nehanth. Next Komali. Next Pallavi.
Pallavi, Joseph.
ఏం వాడికి రావా? చెప్పురా. జోసఫ్.
Joseph అని చెప్పు, జోసెఫ్ అని.
ఓకే, లైక్ అండ్ సబ్స్క్రైబ్. అంత మోగ భాషలే. బాయ్, కెళ్ళండి.
మీరు హ్యాపీగా ఉండండి.
Thank you. రాజీ, నువ్వు కూడా చదువుతావా? చెప్పు నాన్న, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్పు. పిల్లలు చెప్పారు ఇప్పుడు దాకా, చెప్పు చెప్పురా.
రాదు బావా.
చెప్పాలి, హ్యాపీ రిపబ్లిక్ డే అన్న అదని చెప్పు.
Happy republic.
చూడండి రాజీ చెప్పింది కానీ పాపం నోరు తెరవలే, వదిలేయండి అంతేనా? ఇంకా పాదొక పదకొండు అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఒక ముద్ద తిని ఇంకా అన్నం తిని ఇంకా కట్టొచ్చుదని చెప్పేసి ఇంకా భోజనం చేస్తున్నాము. రాజకుమారి సాంబార్ తీసుకొచ్చింది, పప్పుచారు సాంబార్. ఓకే,
మా అమ్మ చెబితే మా నాయనమ్మ చేసింది.
లేకపోతే రాదా?
మా నాయనమ్మకి రాదు.
భోజనం చేయ మరి.
నువ్వు చేసిన తర్వాత చేస్తా.
సరే, ఇద్దరం భోజనం చేసిన తర్వాత ఇంకా గ్రీన్ మ్యాట్ కడతామండి. ఇంక ఇంట్లో ఉంది, దాన్ని తీసుకొస్తాను, కడదాం. ఓకే.
సరే,
సుహాసిని మాత్రం చక్కగా రెడీ అయిపోయింది. రే బుడ్డి, ఇటు చూడరా బుడ్డి.
నిద్రకు వచ్చింది.
సుహాసినిగా ఎవరితో పలకదండి. రాజకుమారి మ్యాట్ తీసురా. ఓకేనండి, ఇంకా మీకు గుర్తుందో లేదో మన మన రోజున రాజకుమారి నేను అలానే ఇంకా ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్ళాము వినకొండ. వినకొండ వెళ్ళి ఇంకా మొక్కలను కూరగాయల మొక్కలు అలానే వస్తూ వస్తూ ఇంకా గ్రీన్ మ్యాట్ తీసుకొచ్చాము. ఇంకా కొంచెం మందంగానే చాలా బాగుంది. ఈ మ్యాట్ వచ్చేసి ఇంకా ఖరీదు రెండు వేలు, అంటే కేజీ నూట యాభై నూట ఎనభై రూపాయలు మాట ఇది. ఓకే రాజీ, మన ఈ తాడుతో కొలతలు కొలుస్తున్నాం కదా, ఈ ముడి కాడికి సెంటర్ చేసుకోవాలి.
సరే
ఇప్పుడేనండి కొలతలు కొలుసుకుని వచ్చాము, అక్కడ ఎంత లెంత్ అని పడిద్ది అని చెప్పేసి.
లేరా
ఇంకా త్వరగా కట్ చేస్తాము, సరేనా?
మరి షాక్లో కట్టలేదుగా.
ముందు ఇది రాజీ పట్టుకో.
ఇటు నుంచా అటు నుంచా?
హాయ్.
అంతవరకు సార్ పట్టుకో, అంతవరకు చాలు. హాయ్ రారాజు ముందుకు. ఓకేనండి, ఇంక ఇలా కొలత కొలుసుకొని ఇంకా మొత్తం కట్ చేసుకున్నాము. ఇంకా ఇలానే ఇంకా మొత్తం ఇంకా ఒక లెంత్ కొలుసుకొని.
కొలత వేసుకోవటం ఇంకా కట్ చేసుకోవటమేనండి.
ఓకేనండి, ఒక గ్రీన్ మ్యాట్ అయితే లెంత్ చూసాము. ఆ కర్ర కన్నా ఈ కర్రకి సరిపోయింది ఖచ్చితంగా. ఇంక ఇది కూడా లెంత్ చూద్దాము. మా పొట్టుడు ఆయన సహాయం చేస్తాడు. ఏం పేరు నీ పేరు?
చిన్నబాబు.
చిన్న బాబులా? పెద్ద బాబులు కూడా అనవచ్చు వీడిని. పట్టుకోరా, ఇటు పట్టుకొని జాగ్రత్తగా, మేము కనపడతాం లేదు దీంట్లో చూడు మమ్మల్ని, సరేనా? రాజే చివరంచు నాకు పిల్లకాయలు సపోర్ట్ చేయడానికి వచ్చారన్నమాట, సహాయం చేయడానికి. ఇప్పుడు దాకా నేను ఒకరిని కడతా ఉంటే అది అది కాక ఇంకా రాజకుమారి బుడ్డమ్మ ఎందుకు సుహాసిని సుహాసిని ఎడుతుందని చెప్పేసి రాజకుమారి తీసుకెళ్ళి పాలిస్తా ఉంది. మనం త్వర త్వరగా ఇంకా ఈ పిల్లకాయలతో త్వర త్వరగా కట్టేయచ్చు, సరేనా? ఎరా హెల్ప్ చేస్తారా? సరే ఇట్లా పట్టుకోండి మీరు. ఇటురారా, ఎత్తున్నాడు ఒకటి రండి ఇటు కింద ఒకటి పట్టుకోండి, లైక్ పట్టుకో కింద.
కింద ఒకటి పట్టుకుంటారా?
పూర్తి కట్టేసాం, చాలా బాగా వచ్చింది కదా. ఇంకా దీనిలో మొక్కలు పెంచుకుంటే చాలా బాగుంటుంది. అలానే దీని ఎదురుగా కట్టేసుకొని తర్వాత దీని లెంత్ కొలుసుకొని మనం డోర్ కట్టేసుకుందాం, అప్పుడు బాగుండిద్ది. డోర్ తర్వాత కట్టుకోవచ్చులే, ముందు కట్టేసిన తర్వాత. అరే నువ్వు కింద పట్టుకురా పాయ, వాడికలాంటి చూపిరా, పేరు చెప్పి మాట్లాడంటారా మరి, పని పోయిన చెబితే వింటారు.
ఇప్పుడు ఇది కట్టేశాక మీతో మనతో మాట్లాడతాను ఫ్రెండ్స్.
అట్ట మాట్లాడాలా?
ఓకే ఫ్రెండ్స్, సగం అయితే గ్రీన్ మ్యాట్ కట్టేశారు. ఇటు పక్క కట్టాలి. బావేమో కర్ర పెద్ద కర్ర పట్టుకొని నించున్నాడు. బావా అయిపోయిందా?
తాడు కట్టాలి ఇంకా.
ఈ కర్ర కట్టామనుకో ఏమైనా గాలి బదులు తోలినా మొత్తం ఒక చైన్ లాగా పట్టుకుంటే కొంచెం బలంగా ఉంటుంది అని చెప్పేసి కడతాను.
సరే, పిల్లలతో సహా అయితే ఇంకా బావ అయితే ఇంకా అలా అయితే కడుతున్నాడండి. సరే కానివ్వండి గాబా గాబా. ఇంకా నేనేమో ఇప్పుడేనండి సుహాస్ నిద్ర బుచ్చేసాను. ఇంక ఇప్పుడు దాకా ఇంకా పిల్లల్ని ఆడిపించుకుంటూ పని చేసుకుంటే, ఈరోజు స్కూల్ లేదు కదా, పిల్లలందరూ వచ్చి మేము కూడా చేస్తాం మేము కూడా చేస్తాం అని పిల్లలతో కలిసి అయితే బావా నేను సరదా సరదాగా అయితే ఇంకా గ్రీన్ మ్యాట్ అయితే కట్టేస్తున్నామండి.
ఓకేనండి, సగం వరకు మ్యాట్ కట్టేసినట్టే. ఇంకా మిగతా ఉన్న రాళ్ళు మొత్తం శుభ్రంగా ఇంకా ఎత్తేస్తున్నాం పిల్లలందరం కలిసి. ఎత్తేయండి రా, రాళ్ళు మొత్తం కుప్ప చేసుకోండి. ఈ రాళ్ళు మొత్తం కుప్ప చేస్తే కొంచెం శుభ్రంగా రాజే ఇంకా మా కళ్యాణ చల్లుకునేదంట. బారుకి లెంత్ కొలుసుకొని ఇంకా కడతాము.
నేను లాగబోతుంటే వచ్చి పడుకున్నాడు. ఇప్పుడు ఎలా అర్థం కావట్లేదు.
ఏడు సాసు కూడా లాగు సాలే రే సాలే, బొక్కలు పడతాయి కింద. వాడికి ఆటలాగా ఉంది సాధుబాబు గారికి. ఓకేనండి, త్వర త్వరగా ఇంకైతే కట్ చేస్తూ ఉంటాం. అరే బుట్ట నువ్వు వీడియో తీరా చిన్న బాబులు. అరే లేడా
బాబాకి
లాగు
ఏయ్
లాగు.
ఓహో,
అటుపోయండి మీరు ఇచ్చిన అక్కడ.
ఇప్పుడైతే ఇది కట్ చేయబోతున్నా. కట్ చేసి అదంతా బేరుతాము. చూడండి, కట్ చేస్తున్నా.
టైట్ లాగు, ఎంత టైట్ ఎంత టైట్ లాగితే అంత తొందర తెగిద్ది.
వెనక్కి పడారు.
ఓకేనండి.
ఓకేనండి, ఇప్పుడైతే ఇది కోసేసాం.
చెప్పు చెప్పు, నవ్వు కాదు
తర్వాత ఏం జరిగిందో చూసుకోండి మరి.
అంతే.
చూసేయండి.
నువ్వు పట్టుకొని పోరా, మూలకు పో,
ఇప్పుడు అది
మూలకు పో,
మ్యాట్ చాలా వచ్చింది ఇప్పుడే.
పట్టుకో రాజకుమారి.
అదే అండి ఐడియా, మరి చూసుకోండి.
ఫ్యామిలీ అంటే మధ్యలో.